హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ntr bharosa కొత్త పెన్షన్ల కోసం చాలామంది వెయిట్ చేస్తున్నారు. ఈ కొత్త పెన్షన్లకు సంబంధించిన అప్డేట్స్లో భాగంగా ఇప్పుడు లేటెస్ట్గా పదహైదు రోజుల వ్యవధిలో ఈ పెన్షన్లకు సంబంధించి అప్లై చేసుకుంటే ఖచ్చితంగా మీకు వచ్చే నెలలో పెన్షన్ అనేది వస్తుందని చెప్పి ప్రభుత్వము అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. అప్లికేషన్ సైట్ కూడా ఓపెన్ చేయడం జరిగిందండి. అయితే ఆ పెన్షన్లు ఏంటనేది వీడియోలో చూద్దాం. సో నేను మీకు వీడియో స్టార్టింగ్లోనే చెప్తున్నాను, ఇవి అన్ని రకాల పెన్షన్లకైతే ఈ యొక్క సైట్ అయితే ఓపెన్ అయితే కాలేదండి. కేవలం ఈ కొత్త రకం పెన్షన్లకు మాత్రమే విడుదల చేసింది. సో నేను మీకు డీటెయిల్డ్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని పూర్తిగా చూసి తప్పకుండా లైక్ చేసి వెళ్ళండి. సో వివరాల్లోకి కనుక వచ్చినట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ నెలలో అంటే గత సంవత్సరంలో స్పోర్ట్స్ పెన్షన్స్ అనేటివి కొత్తగా ప్రభుత్వము పాస్ చేస్తూ జీవో అయితే విడుదల చేసింది. ఈ స్పోర్ట్స్ పెన్షన్స్ అనేటివి ఏంటంటే, భర్త ఆల్రెడీ వృద్ధాప్య పెన్షన్ అనేది తీసుకుంటూ ఉండినట్లయితే ఆయన చనిపోతే ఆయన స్థానంలో పెన్షన్ భార్యకి ఇచ్చేటువంటి పెన్షన్స్ స్పోర్ట్స్ పెన్షన్స్. సో ఇప్పుడు మీరు భర్త మరణిస్తే వచ్చేటువంటి పెన్షన్ అనేది వితంతు పెన్షన్ కదా అని మీరు అడగవచ్చు. వితంతు పెన్షన్ అనేటివి వేరు, ఈ స్పోర్ట్స్ పెన్షన్స్ అనేటివి వేరు. ప్రభుత్వము ఆ భర్త మరణించినటువంటి స్థానంలో భార్యకు ఎంతో కొంత సహాయం అందించాలి, సో వారికి ఆర్థికంగా నిలబడాలనే ఉద్దేశంతోనే ఈ స్పోర్ట్స్ పెన్షన్స్ అనేటివి నవంబర్ నెల నుంచి అయితే అమల్లోకి తీసుకురావడం జరిగింది. సో ఇక్కడ డిసెంబర్ నెల నుంచి అయితే ఈ పెన్షన్లకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది నవంబర్ నెలలో చనిపోయారు, వారికి సంబంధించి భార్య ఉందా, భార్య ఉంటే ఆమెకి పెన్షన్ ఇచ్చేదానికి ఎలిజిబిలిటీ ఉందా, అవన్నీ కూడా చెక్ చేసుకొని జనవరి నెలలో పెన్షన్స్ అనేటివి ఇచ్చారు. డిసెంబర్ నెలలో అప్లికేషన్స్ అనేటివి తీసుకొని. అలానే ఆ జీవోలో ఏం చెప్పారంటే ప్రతి నెల కూడా ప్రతి నెల కూడా ఈ పెన్షన్లు అనేటివి ఓపెన్ అవుతాయి. అంటే సైట్ అనేది ఓపెన్ చేస్తుంది. పదహైదవ తేదీ లోపల అప్లై చేసుకుంటే ముప్పయో తేదీ లోపల వెరిఫికేషన్ చేసి అప్లికేషన్స్ని వచ్చే నెలలో పెన్షన్స్ అనేటివి ఇస్తామని చెప్పి చెప్పింది అనమాట గవర్నమెంట్. అయితే తాజాగా ఎన్నికల కోడ్ అనేది పడింది. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అనేది ఫిబ్రవరి నుంచి అయితే అమల్లోకి వచ్చేసింది. అప్పటి నుంచి ఈ యొక్క సైట్ అనేది క్లోజ్ అయిందనమాట. ఎందుకంటే ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ఉన్నప్పుడు ప్రభుత్వ పథకాలు అనేటివి ఇవ్వకూడదు. సో కాబట్టి ప్రభుత్వము ఈ యొక్క పథకానికి సంబంధించి అంటే ఈ యొక్క ntr bharosa పథకానికి సంబంధించి ఈ స్పోర్ట్స్ పెన్షన్స్ అనేటివి నిలుపుదల చేసిందనమాట. ఇప్పుడు తాజాగా ఎన్నికల కోడ్ అనేది రిమూవ్ చేశారనమాట మూడో తేదీన. సో మూడో తేదీ నుంచి సైట్ అనేది అవైలబుల్లోకి వచ్చింది అప్లికేషన్ చేసుకునేందుకు. ఇవి కేవలం స్పోర్ట్స్ పెన్షన్ సంబంధించి మాత్రమే సైట్ అనేది ఓపెన్ కావడం జరిగింది. ఇక్కడ వీడియోని చూసే ప్రతి ఒక్కరు కూడా ఈ సామాజిక భద్రతా పెన్షన్లు అంటే కుల వృత్తి వారిగా వచ్చేటువంటి పెన్షన్లు, వృద్ధాప్య పెన్షన్లు, యాభై సంవత్సరాల పెన్షను, వితంతు పెన్షను, దివ్యాంగ పెన్షను, సో వీటన్నిటి గురించి కూడా అడుగుతున్నారు.
సో వీటికి సంబంధించి ప్రభుత్వము ఎలాంటి అప్డేట్స్ ఇంతవరకు ఇవ్వలేదు. సో కేవలం ఈ స్పోర్ట్స్ పెన్షన్స్ అనేవి ప్రతి నెల కూడా జరిగేటువంటి నిరంతర ప్రక్రియ. సో కాబట్టి ఈ పెన్షన్లకు సంబంధించి మాత్రమే ఎవరైనా నేను చెప్తున్నటువంటి ఈ ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే వాళ్ళు పదహైదో తేదీ లోపల అప్లై చేసుకోండి. ఇప్పుడు డేట్ వచ్చేసి ఏడో తేదీ, ఇంకా ఏడు రోజులు టైం అయితే ఉంది. కాబట్టి ఈ కేటగిరీకి సంబంధించిన వాళ్ళు కనుక ఉండినట్లయితే మీరు కొంచెం వాళ్ళకి చెప్పండి, స్పోర్ట్స్ పెన్షన్స్ అనేవి ఓపెన్ అయి ఉన్నాయి. మీరు నేరుగా గ్రామ వార్డు సచివాలయంకి వెళ్ళి మీ యొక్క వెల్ఫేర్ అసిస్టెంట్ గారితో కలిస్తే వాళ్ళు ప్రాపర్ డాక్యుమెంట్స్ అనేటివి చెప్తారు. నేను కూడా చెప్తాను ఈ వీడియోలో. సో ఆ డాక్యుమెంట్స్ అన్ని పట్టుకుని వెళ్ళండి, ఖచ్చితంగా మీకు పెన్షన్ అనేది వచ్చే నెలలో వచ్చేస్తుంది. చాలా టైం కూడా తీసుకోరు, వెంట వెంటనే వెరిఫికేషన్ అయితే చేస్తారనమాట. అయితే వీటికి సంబంధించి మనకు ముఖ్యంగా ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంటనేది నేను మీకు చెప్తాను. సో ఈ స్పోర్ట్స్ పెన్షన్స్ అనేటివి నవంబర్ నెల నుంచి అయితే అవైలబుల్లో ఉన్నాయి కాబట్టి నవంబర్ నెల నుంచి అంటే నవంబరు, డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి ఈ నాలుగు నెలల్లో ఎవరైనా అకస్మాత్తుగా వృద్ధాప్య పెన్షన్ తీసుకుంటున్నటువంటి పెద్ద ఆయన మరణించినట్లయితే ఆ స్థానంలో ఆమె భార్యకు వచ్చేసి ఇచ్చేటువంటి పెన్షన్స్ అన్నమాట ఈ స్పోర్ట్స్ పెన్షన్స్ అనేటివి. సో వీటికి సంబంధించి ఏం చెప్పారంటే, సో ముఖ్యంగా మీరు కొన్ని డాక్యుమెంట్స్ అనేటివి సబ్మిట్ చేయాలండి. ఆ సబ్మిట్ చేయాల్సినటువంటి డాక్యుమెంట్స్లో ఫస్ట్గా వచ్చేసి భర్త మరణించినటువంటి డెత్ సర్టిఫికేట్ అనేది తీసుకొని వెళ్ళాలి. అలానే ఆధార్ సర్టిఫికేట్ అంటే ఆధార్ కార్డు అనేది జెరాక్స్ అనేది తీసుకొని వెళ్ళాలి. నెక్స్ట్ వచ్చేసి ముఖ్యంగా రేషన్ కార్డు కూడా తీసుకొని వెళ్ళండి, అది కూడా అడిగే అవకాశం అయితే ఉంటుంది. సో ఈ మూడు డాక్యుమెంట్స్ అనేవి ఉంటే సరిపోతుంది. దీంతోపాటు అప్లికేషన్ అనేది కూడా అవసరమైతే అవుతుందన్నమాట. సో ఈ విధంగా ఈ మూడు డాక్యుమెంట్స్ అనేవి మీరు తీసుకొని వెళ్తే చాలు, ఈ యొక్క స్పోర్ట్స్ పెన్షన్కి సంబంధించి మీకు అప్లికేషన్ అనేది వేస్తారనమాట. డైరెక్ట్గా ఆన్లైన్లోనే సబ్మిట్ అయితే అయిపోతుందన్నమాట. సో ఈ విధంగా స్పోర్ట్స్ పెన్షన్కి సంబంధించి మాత్రమే అప్లికేషన్స్ అనేవి ఓపెన్ కావడం జరిగింది. చాలామంది కూడా కొత్త పింఛన్లు ఓపెన్ అయ్యాయి, ఇక్కడ మీరు చూస్తే ఈ మ్యాటర్ చెప్తున్నారు అని చెప్పి అంటున్నారు. మ్యాటర్ ఏదైనా కానీ కన్వే చేయాలి, ఫస్ట్ అందరికీ అర్థమయ్యేటట్లు చెప్పాలి. సో నేను అలానే చెప్తాను, మీరు వీడియోని పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుంది. వీడియో సగం వరకు చూసేసి ఒక కామెంట్ చేసేసి వెళ్ళిపోతారనమాట. సో ఇక్కడ అర్థం చేసుకోవాలండి, నేను చెప్పే ప్రతి విషయం కూడా నేను పిన్ టు పిన్ స్టార్టింగ్లోనే చెప్పేస్తాను. సో మీరు వీడియోని పూర్తిగా చూస్తేనే ఈ వివరాలు అనేటివి మీకు తెలుస్తాయన్నమాట. సో ఓకేనా. సో ఎలిజిబిలిటీ ఏంటంటే భర్త ఆల్రెడీ పెన్షన్ అనేది తీసుకుంటూ ఉండాలి. నాలుగు వేల రూపాయల పెన్షన్, సింపుల్గా మీకు అర్థమయ్యేటట్లు నాలుగు వేల రూపాయల పెన్షన్ తీసుకుంటున్నటువంటి వ్యక్తి చనిపోతే ఆ పెన్షన్ స్థానంలో భార్యకి ఇచ్చేటువంటి పెన్షన్లు అనమాట ఈ స్పోర్ట్స్ పెన్షన్స్. ఓకేనా. సో వీటికి సంబంధించి సైట్ అయితే అవైలబుల్లో ఉంది, మీరు వెల్ఫేర్ అసిస్టెంట్ గారిని కలవండి. నేను ఇప్పుడు మూడు డాక్యుమెంట్స్ చెప్పాను కదా, ఇవి తీసుకొని వెళ్తే సరిపోతుంది అనమాట. సో మీకు ఖచ్చితంగా పెన్షన్ అనేది వచ్చే నెలలోనే ఇచ్చేస్తారు.
అందులోనూ ఈ మధ్య ఎమ్మెల్సీ కోడ్ ఉన్నది కదా, సో ఫిబ్రవరిలో మార్చిలో కూడా కొంతమందికి దాదాపు ఉత్తరాంధ్ర వైపు ఉన్నటువంటి పది జిల్లాల్లో ఎన్నికల కోడ్ అనేది ఉండడం జరిగిందనమాట. సో దీనివల్ల పెన్షన్స్ అనేటివి నిలుపుదల చేసేసారు, అంటే ఇవ్వలేదన్నమాట. కొత్తగా శాంక్షన్ అయినటువంటి పెన్షన్లు కూడా అమౌంట్ ఇవ్వలేదు కొంతమందికి, వాళ్ళకి నెక్స్ట్ మంత్లో డబల్ అమౌంట్ కూడా రావచ్చు. ఓకేనా? సో వాటి మీద కూడా వీడియోస్ అనేటివి కంప్లీట్గా తెలుసుకొని నేను మీకు మీ ముందుకైతే రావడం జరుగుతుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి వెళ్ళండి ఫ్రెండ్స్. ఇలాంటి అప్డేట్స్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. లేటెస్ట్గా గవర్నమెంట్ నుంచి వచ్చేటువంటి అప్డేట్స్ అన్నింటినీ కూడా నేను మీకు ఈ విధంగా వీడియోస్ రూపంలో తెలియచేయడం జరుగుతుంది. ఓకేనా? సో మీ అందరి కోసము Telegram channel కూడా స్టార్ట్ చేశాను. Telegram channel అనేది డిస్క్రిప్షన్లో అయితే ఇస్తున్నాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. ప్రతిరోజు కూడా వివిధ న్యూస్ పేపర్లన్నీ కూడా రీడ్ చేసి ప్రభుత్వ పథకాలకు సంబంధించిన అప్డేట్స్ అందులో కనుక ఉంటే నేను మీకు వెంటనే కూడా క్రాప్ చేసి అందులోనే పోస్ట్ చేస్తాను. ఒక ఫ్రెండ్కి షేర్ చేసినట్టు షేర్ చేయడం జరుగుతుంది అప్డేట్స్ అన్నీ కూడా. సో Telegram ఛానల్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ జాయిన్ అవ్వండి. మీరు ఈ వీడియోకి లైక్ చేస్తే చాలా సపోర్టివ్గా ఉంటుంది, తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి.